అండి సామాన్లు అయిపోయాయండి.
అవునా, సరే రాయి తీసుకొస్తా.
ఏమండి తీసుకోండి.
ఏం రాసావు? ఇటలీ రవ్వ. ఇటలీ రవ్వ ఏంటి?
ఇటలీ రవ్వ కాదండి, ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ. యాల ఎలకలు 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 ఏంటి? యా- యాలకులా?
ఆ, యాలకులు అండి.
ఓహ్, యాలకులా. భాగమతి రైసా? భాగమతి రైస్ అంటే సినిమా పేరు రాసావేంటే?
బాగమతి రైస్ కదండి, బాస్మతి రైస్.
ఓహ్, బాస్మతి రైసా? నవ్వులు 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 ఏంటే?
నవ్వులు కాదండి, నువ్వులు.
నువ్వు మియారాలు మియారాలు ఎవరే?
మిరియాలు కాదండి, మిరియాలు.
ఆ, మిరియాల. రోగులు రోగుల ఎవరు? కరోనా రోగులా?
రోగులు కాదండి, రాగులు.
రాగుల దేవుడా. మెత్తలు మెత్తలు ఇంట్లో ఉన్నాయి కదండి మెత్తలు, అప్పుడే చించేసావా వాటిని?
మెత్తలు కాదండి, మెంతులు.
మెంతులు. జిడ్డు పప్పు వస్తే జిడ్డు మోహన్ దాన్ జిడ్డు పప్పు ఏంటే?
జిడ్డుపప్పు కాదండి, జీడిపప్పు.
జీడిపప్పు. ఆవులు ఆవులు ఎక్కడి నుండి తీసుకురాను ఆవులని?
ఆవులు కాదండి, ఆవాలు.
ఆవాలా? పేస్ పేసా? నీ పేసా నా పేసా?
పేస్ట్ కాదండి, పేస్ట్.
పేస్ట్. పశువు పశువు ఎవరే పశువు? నువ్వా నేనా?
పసుపు కాదండి, పసుపు.
పసుపా? సంపు ఇవన్నీ సంపలే, నిన్ను సంపనా?
షాంపూ కాదండి, షాంపూ.
చిచ్చి, ఏంటే ఇది సామాన్ల లిస్టా? నీకు సామాన్ల లిస్ట్ రాయడం కూడా చేత కాదా?
ఏమండి, మూడో క్లాస్ పాస్ ఇక్కడ.